ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. గురుభ్యో నమః. సర్వేభ్యో నమో నమః.
అందరికీ నమస్తే. ఈరోజు మన సూత్రము యోగ దర్శనంలోని విభూతి పాదములోని 12వ సూత్రం. తతః పునః శాంతోదితౌ తుల్య ప్రత్యయౌ చిత్తస్యైకాగ్రత పరిణామః. సూత్రము తతః పునః శాంతోదితౌ తుల్య ప్రత్యయౌ చిత్తస్యైకాగ్రత పరిణామః. ఎప్పుడైతే మనం నిరంతరము సాకులు వెతుక్కోకుండా నిత్య జీవితములో ప్రతిరోజు మనం ధారణ, ధ్యాన, సమాధి ఈ మూడింటిని మనం వదిలిపెట్టకపోతే నిరంతరము చేయడం వలన చిత్తము శాంతముగా ఉంటదంట. ఎటులా మీరు నదిని చూడండి, అంటే నీటిని చూడండి, అందులో మనము చెత్త చెదారము, మురికి వస్త్రాలు, ఈ అస్తులు, బూడిద ఇవన్నీ ఏమీ కలపకుండా నదిని నదిని ప్రవహింపజేసే విధముగా వ్యవస్థ చేసుకుంటే ఆ నీరు ఎంత కాలమైనా అది మురికి కాదు. ఎందుకు? దాంట్లో మళ్ళీ మనం ఎటువంటి మలినాలను ఆ నీటిలో వదిలిపెట్టడం లేదు కనుక.
అటులనే చిత్తమున ప్రతిరోజు మనం అజ్ఞానముతో కూడిన మలినాలను పంపించడం లేదు. చిత్తమును ప్రశాంతముగా పెట్టుకుంటున్నాం. ఎలా శుద్ధమైన నీటిలో మీరు ఏ సమయమున కూడా ఆ నీటిలోకి తొంగి చూస్తే మీ శరీరం స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. అది మీరు ఉదయం చూడండి, మధ్యాహ్నం చూసుకోండి, సాయంత్రం చూడండి, ఎల్లవేళలా సూర్యోదయము నుండి సూర్యాస్తము వరకు నీరు గనక శుద్ధంగా ఉంది, అందులో ఎటువంటి ఎవ్వరు కూడా ఒక చిన్న రాయి కూడా వేయడం లేదు, లేదా నది దగ్గరే కాదు, మీరు ఇంటిలో కూడా ఒక వెడల్పు లాంటి పాత్రలో ఆ పాత్ర చాలా శుద్ధంగా ఉంటే అందులో నీళ్లు పోస్తే అందులో మీ ప్రతిబింబము మీరు ఏ సమయమున చూసుకున్నా స్పష్టంగా అగుపడుతుంది. అటులనే దీర్ఘకాల యోగాభ్యాసముతో దీర్ఘకాల ధారణ, ధ్యాన, సాధన అభ్యాసం చేయడం వలన చిత్తం ఏమైపోయింది? చాలా శాంతమైపోయింది. ఇంకందులో ఇక ఏదైతే ముందు మనకి భయం ఉండిందో, పాత సంస్కారాలు, వివిధ ఆలోచనలు యోగాభ్యాసానికి పదే పదే విఘ్నము కలిగించినయో ఇప్పుడు అవి ఉదయించడం లేదు ఇంకా. ఎందుకంటే మనం ప్రతిరోజు ఆహారము వలె యోగాభ్యాసం చేస్తున్నాం. నిత్య జీవితంలో మనం ఇంకా ఏదైనా పని వదిలిపెడుతున్నాము, కానీ అంతర్గత సాధనని మాత్రం మనం వదిలిపెట్టలేదు. శరీరం సహకరించకపోతే వెల్లకిలో పడుకునైనా ధ్యానం చేసుకున్నాం. బంధువులు వచ్చారు, పని ఎక్కువైనప్పుడు సమయం తగ్గించాము, కానీ ధ్యానం చేసుకున్నాం. లేదా అనివార్య కారణాల వల్ల యాత్ర చేయవలసి వచ్చింది. ఆ యాత్రలో కూడా మనం స్వయం వాహనం నడిపించడం లేదు, ఎవరో నడిపిస్తే మనం కూర్చున్నాం. కావున ఆ యాత్రలో కూడా అరే ఉదయం నేను యాత్రకు సిద్ధం అవ్వాలి కదా అని ధ్యానం చేయలేకపోయినా ఇప్పుడు ఇక్కడ వ్యవస్థ అయిపోయింది అని మనం అప్పుడు కూడా ధ్యానం చేస్తున్నాం. అంటే ప్రతిరోజు మన జీవితంలో ధారణ, ధ్యాన, సమాధి ఇది ఒక్కరోజు కాదు, దీర్ఘకాల అభ్యాసముతో, దీర్ఘకాల దినచర్య వలన చిత్తమున ఇక శాంత స్థితి ఉంది. పాత సంస్కారాలు, స్మృతులు, చంచలత, బాధలు ఏవి జ్ఞప్తిలో రాకుండా చిత్తమును మనం ఏర్పరచుకున్నాం. ఇది పరిణామం. అంటే నిరంతర యోగాభ్యాసము వలన, ఎందుకంటే సర్వార్థత, చిత్తము యొక్క స్వభావము రెండు రకాలుగా ఉంది. చిత్తం యొక్క స్వభావము రెండు రకాలుగా ఉంది. ఒకటి దాంట్లో శబ్దస్పర్శ రూప రస గంధాదులతో కూడుకున్న వివిధ రూపాలు, వివిధ రంగులతో కూడుకున్న స్వభావము చిత్తముదే. అటులనే ఆ చిత్తమును మనము జాగ్రత్తగా ఉపయోగించుకుంటే అది ఏకాగ్రతలో కూడా వస్తుంది. అంటే చిత్తము ఒక రబ్బర్ లాంటిది, దాన్ని మనం ఎలా అయినా మలికిలు తిప్పుకోగలుగుతాం. అది ఒక సైడే లేదు. అంటే చిత్తము అంటే అనేక విషయాలతో కూడుకున్న స్వభావమే చిత్తము కాదు. చిత్తమున సర్వార్థత విషయాలు ఉండొచ్చు. యోగాభ్యాసము చేస్తూ ధారణ, ధ్యాన, సమాధిని నిరంతరము చెయ్యడం వల్ల చిత్తంలో ఏక విషయమే ఉంది, అది పరమాత్మ విషయం. అందువలన నిరంతర యోగాభ్యాసము వలన ఒకప్పుడు కండ్లు మూసుకుంటే చెయ్యలేమేమో, ఎందుకంటే మన లక్ష్యము ఆ విషయాలను జ్ఞప్తిలోకి తెచ్చుకోవాలని లక్ష్యం లేకుండే. ఆ పెదాల మీద జపం చేస్తున్నప్పుడే ఇంకెక్కువ భగవత్ నామస్మరణ చేసినట్టు అనిపించింది మనకు. కానీ ఎప్పుడైతే మనం అంతర్గత సాధన చేస్తేనే పరమాత్మ దర్శనం మనకు కలుగుతుంది అన్నప్పుడు ప్రతి సాధకునికి ఈ ఆలోచన వస్తుంది, నేను కళ్ళు తెరిచి నామస్మరణ చేసినప్పుడు నాకు చాలా బాగుంది, కళ్ళు మూసుకొని నామస్మరణ పెదాల నుండి చెయ్యకుండా లోపల చేస్తే ఎన్నో విషయాలు గుర్తొచ్చినవి అన్న ఈ షికాయతు ప్రారంభములో ప్రతి సాధకునకు సందేహములోకి తోస్తుంది. కానీ మరలా ఆ సందేహాన్ని గురువు దగ్గరికి వెళ్ళి నివృత్తి చేసుకొని, లేదు నువ్వు అభ్యాసం చెయ్యవలసిందే, భగవత్ నామస్మరణ పెదాల మీద కాదు అంతర్గతముగా చెయ్యాలి, చివరికి మనస్సును కూడా వదిలిపెట్టగలిగే స్థాయికి వెళ్ళాలని గురువు చెప్పినా కొద్దీ శిష్యుడు ఇక భయపడకుండా సందేహరహితముగా దీర్ఘకాల యోగాభ్యాసము చేసినప్పుడు ఈ చిత్తం ఏమైపోయింది? శాంతమైపోయింది. అందులో పూర్వం పూర్వం అనుభవించిన స్మృతులు, జ్ఞాపకాలు, పరిణామ దుఃఖములు, తాప దుఃఖములు ఏవి కూడా ఉదయించకుండా ఆ స్థితిని మనము నిరంతర యోగాభ్యాసము ద్వారా సిద్ధింపజేసుకుంటాము అని అంటున్నాడు. ఇది ఋషులు అనుభవములోకి తెచ్చిన తర్వాతనే చెప్పిన సూత్రం. అర్థమైందా? నిరంతరము. నేను మళ్ళీ ఏం చెప్తున్నా, 2 రోజులు చేశాము, మూడవ రోజు వదిలిపెట్టాం. ఇలా కాదు, నిరంతరము. బంధువులు రాని రోజు, పండుగ విషయాలంటి ఉత్సవాలు లేనప్పుడు 4-5 గంటలు చేసుకుంటా. లేదు ఈరోజు అత్యవసర పరిస్థితికి బయటకు వెళ్ళాలి, లేదా బంధువులు వచ్చే అవకాశం ఉంది అన్నప్పుడు సమయం తగ్గించండి. ప్రతిరోజు ధ్యానము తర్వాతనే నేను దినచర్య అనుకోండి. కానీ ఏదైనా కారణాల వల్ల ముందు దినచర్య చేసుకోవాల్సి వచ్చింది, వంట వార్పులు, మధ్యాహ్నము సాయంత్రము ధ్యానం. అంటే సమయం మార్చండి, సమయం తగ్గించుకోండి, ఒకరోజు సమయం ఎక్కువ చేసుకోండి. ఎందుకంటే మనకున్నటువంటి వ్యవస్థ ఆ విధంగా వ్యాప్తింపబడి ఉంది కనుక కుదరదేమో అని నిరాశ పడకండి, ప్రవృత్తిలో మార్పు తేయకండి. ఎందుకంటే మనం 2 రోజులు ఈ ధ్యానం మొదలుపెట్టామనుకోండి, అవి బలహీనమైనటువంటి ఆ సంస్కారాలు ఈ 2 రోజుల్లో అవి బలమయ్యే అవకాశం ఉంటుంది. అందుకనే మనము సిద్ధ పురుషులము కాదు, సాధన మార్గములో ఉన్నాం, లక్ష్యాన్ని పొందాలనే మార్గములో ఉన్నాం. కేవల ప్రాప్తి, కేవల దర్శనం, కేవలుడి యొక్క దర్శనం చేసుకోవాలనుకున్నాం. కేవలుడు అంటే ఎవరు? సృష్టికర్త. అతను అనేక అణువుల ద్వారా తయారు చేయబడిన తత్వము కాదు, అతను ఏక అణుకం. కానీ ఎంత శక్తివంతుడంటే బ్రహ్మాండాన్ని కూడా రచింపగలుగుతున్నాడు. ఈ విశ్వమంతా అతని శరీరమే. అంత విస్తారంగా ఉన్నాడు ఆ బ్రహ్మ. సూర్య చంద్రాదులే అతని యొక్క చక్షువులు, ఆకాశమే అతని కర్ణములు, భూమియే అతని యొక్క పాదములు. ఇంత విస్తరింపబడినటువంటి బ్రహ్మ మన మస్తిష్క భాగమున ఉన్నాడు. మనము ఆ బ్రహ్మని బయట చూడాలనుకుంటే, ఈ కథ నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ మీకు గుర్తు తీసుకొస్తున్నాను. నేను ఒక ఐదుగురు గుడ్డి వాళ్ళను తీసుకెళ్లి ఒక లావు పొడుగాటి ఏనుగ ముందు ఐదుగురు నిలబెట్టారంట, దూరం దూరంగా, అటు ఇద్దరిని ఇటు ఇద్దరిని, అటువైపు ఒకరిని. కానీ వాళ్ళు చక్షువులు లేని వాళ్ళు. ఇప్పుడు వాళ్ళని ఏనుగు యొక్క తత్వాన్ని వర్ణించమంటే చక్షువులు లేవు గనక వాళ్ళు చేతుల ద్వారా స్పర్శ చేసి, ఇగో ఈ తోక ఉన్నది ఏనుగు అని అంటాడు. ఇంకో వ్యక్తి ఏమన్నాడు, అమ్మో ఇంత వెడల్పున్నాయా, ఈ వెడల్పున్న చెవులను చూసి ఇది ఏనుగు అంటాడు. అలా వాళ్ళు ఒక్కొక్క అవయవమునే ఏనుగు అన్నారు. కానీ చక్షువులున్నవాడు ఎక్కడ నిలబెట్టినా ఈ ఈ రూపము గలది ఏనుగు అని చెప్పగలుగుతాడు. అంటే చక్షువులు లేని 10 మంది ఏనుగుని అవకతోకలతో వర్ణించారు. కానీ అదే చక్షువు ఉన్న ఒక వ్యక్తి కిలోమీటర్ల దూరం ఉన్నా అది ఏనుగే, అది గుర్రం కాదు అంటాడు. అటులనే అఖిల బ్రహ్మాండానికి అధిపతి అయిన పరమాత్ముణ్ణి మనము బాహ్య చక్షువుల ద్వారా వర్ణించలేము, దర్శించుకోలేము, అనుభూతిలోకి తెచ్చుకోలేము, స్పర్శింపజాలము. ఎలా గుడ్డివాడు పూర్తి ఏనుగుని ఎలా ఆస్వాదించడో అలాగే మనం ఈ బ్రహ్మాండములో పరమాత్మని దర్శించుకోవాలి అంటే అది అసంభవం. ఎలా చక్షువులు ఉన్నవాడు ఎంతో దూరాన ఉన్నటువంటి ఆ పశువుని చూసి ఇది ఏనుగు, ఇది గుర్రము కాదు, ఇది ఒంటె, ఇది ఆవు కాదని ఎలా చెప్పగలుగుతాడో అటులనే మన జ్ఞానము వికసింపబడ్డప్పుడు, మన చిత్తం మన ఆధీనములోకి వచ్చినప్పుడు, చిత్తమున ప్రశాంతత ఉన్న రోజు అఖిల బ్రహ్మాండానికి అధిపతి అయిన ఆ బ్రహ్మ తేజస్సుని మనము ఈ పిండమున ఇక్కడే కూర్చొని ఆస్వాదించగలుగుతాము. దానికి నిరాశ వద్దు, తొందర పడడం వద్దు. ఇది కాదు కాదు, ఇదే సత్యం. కేవలం అది మన ప్రాక్టీస్ మీద, మన దినచర్య మీద, మన సంకల్పం మీద, మన శ్రద్ధ మీద ఆధారపడి ఉంది. దానికి వయసుతో సంబంధం లేదు, కులముతో సంబంధము లేదు, లింగముతో సంబంధము లేదు. సంపన్న జీవితం ఉంటేనే బ్రహ్మ దర్శనం జరుగుతుందా, నిరుపేద, ఇవి ఏవి ఆ పరమాత్ముని దర్శనానికి వర్తించవు. నీ ప్రాక్టీస్, నీ అభ్యాసం, నీ శ్రద్ధ, నీ మర్యాద, నీ లక్ష్యం, నీ యొక్క నిరంతర అభ్యాసం వలన మనము ఆ బ్రహ్మను దర్శించుకోగలుగుతాము. అదే సమాధి అని ఈ సూత్రం ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఓం శాంతి శాంతి శాంతి.